రామాపురం అనే ఒక చిన్న పల్లెటూరు, చుట్టూ పొలాలు, మధ్యలో మట్టి రోడ్లు. ఆ రోడ్డు పక్కనే ఒక చిన్న హోటల్. ఆ హోటల్ పేరు ఎవరికీ గుర్తుండదు, కాని అందరూ దాన్ని అమ్మ హోటల్ అని పిలుస్తారు. ఆ హోటల్ నడిపేది లక్ష్మమ్మ. వయసు అరవై దాటింది, ముఖంలో ముడతలు, కాని కళ్లల్లో మాత్రం కరుణ నిండిపోయి ఉంటుంది. లక్ష్మమ్మకి ఒకే ఒక్క సూత్రం, ఆకలి ఉన్నవాడి కడుపు నింపాలి, లేదంటే ఈ జీవితానికి అర్థముండదు. లక్ష్మమ్మ కరుణ వల్ల లక్ష్మమ్మ చాలా సమస్యలను ఎదుర్కొంటుంది. ఒకరోజు లక్ష్మమ్మ తన హోటల్లో కూర్చుని ఉంటుంది. అప్పుడే అటువైపుగా వచ్చిన కమల అది చూసి ఇలా అంటుంది. లక్ష్మమ్మ, నీకు ఎంత చెప్పినా నువ్వు మారవు కదా, నీ మొండి పట్టుదల వదలవు. ఈ హోటల్ పెట్టి లేనివాళ్లకి ఉచిత భోజన సౌకర్యం అంత మంచిది కాదు. రోజులు మారాయి లక్ష్మమ్మ. ఇలానే కొనసాగితే మనం కూడా ఉన్నది అంతా అమ్ముకుని అడుకు తినాల్సిన రోజులొస్తాయి అని కోపంగా లోపలికి వెళ్తుంది. అది విన్న లక్ష్మమ్మ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉంటుంది. ఆ మరుసటి రోజు లక్ష్మమ్మ దగ్గరికి ఒక బీదవాడు వస్తాడు. ఆ బీదవాడు హోటల్ ముందు నిలబడి భయపడుతూ అడుగుతాడు.
అమ్మ, ఆకలిగా ఉంది. మీ హోటల్లో అమ్ముడుపోగా మిగిలిపోయిన భోజనముంటే కొంచెం పెడతారా? దానికి బదులుగా నేను మీకేదైనా పనిచేసి పెడతాను
అని అడుగుతాడు. అది విన్న లక్ష్మమ్మ కరుణతో
అయ్యో, పని ఎందుకయ్యా? ఆకలే పెద్ద పని. పర్వాలేదు అయ్యా, ఇదిగో తిను.
అని అన్నం పెడుతుంది. ఆ బీదవాడు తిన్నాక కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. అది తిన్న బీదవాడు
అద్భుతం, అమోఘం, అమృతంలా ఉంది అవ్వ. ఇలాంటి భోజనం నా జీవితంలో నేనెక్కడ తినలేదు. దేవుడి ప్రసాదంలా ఉంది
అని అంటాడు. అది విన్న లక్ష్మమ్మ మౌనంగా నవ్వుతుంది. ఆ నవ్వులోనే ఆమె జీవితం దాగి ఉంటుంది. అది విన్న లక్ష్మమ్మ ఆనందంతో కంటతడి పెట్టుకుంటుంది. మరుసటి రోజు ఇంకొక ముగ్గురు బీదవాళ్లు లక్ష్మమ్మ దగ్గరికొచ్చి భోజనం చేయడం మొదలుపెడతారు. అలా ఆ వార్త ఊరి జనానికి తెలుస్తుంది.
లక్ష్మమ్మ ఉచిత భోజనం పెడుతుంది అంట. అది చాలా రుచికరంగా ఉంటుందని అందరం ఉంటుంది.
అయితే మనం కూడా వెళ్ళి తిందాం అని ఊరి జనం మెల్లగా ఒక్కొక్కరిగా ఆ భోజనం తినడానికి అక్కడికి వెళ్తూ ఉంటారు. కొన్ని రోజులకి ఊర్లో పొయ్యి వెలగడం ఆగిపోయింది. చిన్న పెద్ద ముసలి వాళ్ళందరూ లక్ష్మమ్మ ఇంటికి భోజనానికి వెళ్లడం ప్రారంభించారు. జనాలు కొద్ది కొద్దిగా లక్ష్మమ్మ భోజనానికి అలవాటు పడ్డారు. అలా ఒకరోజు అది అంతా చూస్తున్న కమల కోపంతో రగిలిపోయింది. కమల తన భర్తతో ఇలా అంటుంది. ఇదిగో నారాయణ, చూశావా మీ అవ్వని? ఉన్న ఆస్తి మొత్తం మంచి మంచి అంటూ జనాలకి ధరబోస్తుంది. ఇది ఇలానే కొనసాగితే మనం మన పిల్లలతో రోడ్డుమీద పడతాం అని తన మనసులో చాలా రోజులుగా దాచుకున్న మాటని నారాయణకు చెప్తుంది కమల. అప్పుడు నారాయణ,
అలా అనకు కమల. నాకు మా అవ్వ అంటే చాలా ఇష్టం. ఆమె నన్ను చిన్నప్పటి నుండి పెంచింది. ఆమె వల్లనే నేను ఈరోజు ఇలా ఉన్నాను.
ఆమెనే లేకపోతే నువ్వు చెప్పినట్టుగానే రోడ్డు మీద ఉండేవాణ్ణి
అని అంటాడు. చూడు, ఇదంతా నాకనవసరం. ఇన్ని రోజులు ఆమెకున్న పొలాన్ని మన పేరు మీద రాస్తుంది అని అవ్వ ఇంట్లో ఉండటానికి ఒప్పుకున్నా. కాని ఇప్పుడు అవ్వ చేసే పనులకి ఆస్తి కాదు కదా, చెల్లి గవ్వ కూడా దొరకదు మనకు. ఇది ఇలానే జరిగితే చివరికి మనం దాచుకున్న కొంచెం సొమ్ము కూడా ఆమె మంచితనానికి పోతుంది అని కమలనారాయణతో గొడవ పెట్టుకుంటుంది.
కమల, అవ్వను వదిలి నేనుండలేను. నువ్వు అవ్వను బయటికి పంపించడానికి నేను ఒప్పుకోను
అని అంటాడు. చూడు నారాయణ, నువ్వు అవ్వతో కలిసి ఇక్కడే ఉండు. పిల్లల్ని తీసుకుని నేనే మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చాలా గట్టిగా చెప్పింది కమల. అది విన్న లక్ష్మమ్మ కుమిలిపోతుంది. దేవుడి దగ్గరకు వెళ్ళి నేను తప్పు చేస్తున్నానా, నా వాళ్ళు అందరూ నాకు దూరం అవుతున్నారు అని బాధపడుతుంది. ఆ మరుసటి రోజు కమల పిల్లల్ని తీసుకుని తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. అది తెలియని నారాయణ కమల కోసం ఊరంతా వెతుకుతూ ఉంటాడు. అలా నారాయణ ఇంటి పక్కనే ఉన్న రాధ నారాయణకు చెప్తుంది కమల తన పుట్టింటికి వెళ్ళిపోయింది అని. అది విన్న నారాయణ కమలను ఇంటికి తిరిగి తెచ్చుకోవడం కోసం కమల పుట్టింటికి బయల్దేరాడు. అది తెలియని లక్ష్మమ్మ నారాయణ కుటుంబంతో కలిసి వెళ్ళిపోయాడు అని చింతిస్తూ ఉంటుంది. అలా కొద్ది రోజులు గడిచాయి. హోటల్ ఊరి జనాలతో రద్దీగా మారుతుంది. కాని లక్ష్మమ్మకు మాత్రం రూపాయి కూడా లాభం ఉండదు. మెల్లమెల్లగా లక్ష్మమ్మ ఇంట్లో వంట పదార్థాలైపోతాయి. లక్ష్మమ్మకు తినడానికి గుప్పెడు బియ్యం కూడా మిగలవు. ఊరి జనం తెల్లవారుజామునే లక్ష్మమ్మ ఇంటికి వచ్చి గొడవ చేయడం మొదలుపెట్టారు.
లక్ష్మమ్మ, ఓ లక్ష్మమ్మ, భోజనానికి వేలయింది. భోజనం సిద్ధం చేశావా?
ఆకలి వేస్తుంది లక్ష్మమ్మ, త్వరగా భోజనం పెట్టు, తిని పనులకి వెళ్ళాలి, లేదంటే ఆలస్యమవుతుంది.
చిన్నపిల్లలు అవ్వ ఆకలితో అలమటిస్తున్నారు, త్వరగా భోజనం తీసుకునిరా. లక్ష్మమ్మ బయటకు వచ్చి,
అందరూ నన్ను క్షమించండి. ఇంట్లో ఆహార పదార్థాలు అయిపోయాయి. అందుకే ఈరోజు భోజనం చెయ్యలేదు.
ఏంటి, ఆహారం తయారు చెయ్యలేదా? అయితే ఈరోజు మేము పస్తులుండాలా?
భలే చేశావు లక్ష్మమ్మ, నీ కారణంగా మా పిల్లలు ఆకలితో అలమటిస్తారు. ఆ మాత్రం దానికి హోటల్ పెట్టడం ఎందుకు, మమ్మల్ని ఇలా అయ్యేలా చేయడం ఎందుకు అని ఊర్లో జనాలు అందరూ నిందిస్తూ దెప్పిపోస్తూ ఉంటారు. లక్ష్మమ్మ హోటల్ మూతపడింది. ఊర్లో జనాలు లక్ష్మమ్మ ఇంటిపై దాడి చేయడం మొదలుపెడతారు. అది చూసిన లక్ష్మమ్మ కుమిలిపోతూ ఆకలికి అలమటిస్తూ ఉంటుంది. రోజూ గుడికి వెళ్లి ప్రసాదం తింటూ తన కడుపు నింపుకుని జీవనం సాగిస్తూ ఉంటుంది. ఊరి జనానికి మాత్రం ఇంట్లో చేసుకుని తినే ఆహారం నచ్చడం లేదు. ఊళ్ళో గందరగోళం మొదలయ్యింది. ఊరి జనాలు గొడవలు పడుతున్నారు.
ఇది ఒక భోజనమేనా? రుచిగా లేదు, చాలా చప్పగా ఉంది. ఎంత తిన్నా తృప్తిగా లేదు, కడుపు నిండుగా అనిపించట్లేదు.
ఊరి జనం చెట్టు కింద కూర్చుని ఆహారం గురించి చర్చిస్తూ ఉంటారు.
ఏంటోరా, ఇన్ని రోజులు లక్ష్మమ్మ చేతి వంట అలవాటయ్యి మా ఆవిడ చేసిన వంటలు తింటుంటే అస్సలు తిన్నట్టే అనిపించట్లేదు.
ఎంత తిన్నా వంట పట్టడం లేదు. ఏంటో ఇదంతా.
అవునురా, మా ఇంట్లోనూ ఇదే గోల. గడ్డి తింటున్నట్టుగా ఉంది. అంతా ఆ లక్ష్మమ్మ వల్లనే. ఆమె హోటల్ పెట్టి ఉండకపోతే మనకు ఈ గతి పట్టేది కాదు.
చూశావా అక్క వీళ్ల మాటలు? ఇన్ని రోజులు మనం చేసిన వంటలు నచ్చడం లేదు. పది రోజులుగా తింటున్న ఆ లక్ష్మమ్మ భోజనం మాత్రం మర్చిపోలేకపోతున్నారు. ఏం కలిపిందో ఏంటో ఆ లక్ష్మమ్మ ఆహారంలో. ఆ మా ఆయన కూడా ఇదే మాట. మనం ఎంత మంచిగా చేసిపెట్టినా వాళ్ళకి నచ్చటం లేదు. ఏం చేస్తాం? అయినా అనకూడదు కాని నాకు కూడా అలానే అనిపిస్తుంది. లక్ష్మమ్మ చేతి వంట తిన్నాకాడి నుండి నా చేతి వంట నాకే నచ్చడం లేదు. ఎన్ని ఆహార పదార్థాలు వేసి చేసినా ఆ రుచి రావడం లేదు వంటలో అని మాట్లాడుకుంటూ ఉంటారు. మహారాజు బందోబస్తుతో ఊరికొస్తాడు. పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ మహారాజుగారి రథం లక్ష్మమ్మ ఇంటి ముందు ఆగుతుంది.
ఒరే రామయ్య, ఎవరురా ఈ మహారాజు? ఎందుకొచ్చి లక్ష్మమ్మ ఇంటి ముందు ఆగారు?
ఏమోరా, నాకు తెలీదు. పద చూద్దాం.
అలా ఊరి జనమంతా లక్ష్మమ్మ ఇంటి చుట్టూ పోగవుతారు. మహారాజుని చూసి లక్ష్మమ్మ ఆశ్చర్యపోతుంది. మహారాజు, లక్ష్మమ్మ, ఊరి జనం అందరూ సభకు ఆసన్నమవుతారు.
అవ్వా, నువ్వు చేసిన మేలు ఈ జన్మకు మర్చిపోలేను. నీకు నా ధన్యవాదాలు. నా ప్రాణదాత నువ్వు. నీ రుణం తీర్చుకోవడానికి నేనిక్కడికొచ్చాను.
అయ్యా, మీరు భ్రమపడుతున్నట్టున్నారు. నేను లక్ష్మమ్మను. నేను వంట చేసుకుని జీవనం సాగిస్తున్నాను.
అవును లక్ష్మమ్మ, నువ్వే నా ప్రాణదాత
అని మహారాజు జరిగిన విషయాన్ని అందరికీ చెప్పడం మొదలుపెడతాడు. మహారాజు తన సైన్యంతో కలిసి మారువేషంలో యుద్ధానికి వస్తాడు. అలా యుద్ధ సమయంలో రాజుకు గాయాలు అవడంతో రాజు ఊరి పక్కనే ఉన్న అడవిలో స్పృహ తప్పి పడిపోతాడు. కొద్ది రోజులకి రాజుకి స్పృహ వచ్చి దగ్గర్లో ఉన్న లక్ష్మమ్మ ఇంటికి వస్తాడు. లక్ష్మమ్మ ఆకలితో ఉన్న రాజుకి భోజనం పెట్టి ఆశ్రయం ఇస్తుంది.
ఇది ఒక భోజనమేనా? రుచిగా లేదు. చాలా చప్పగా ఉంది. ఎంత తిన్నా తృప్తిగా లేదు. కడుపు నిండుగా అనిపించట్లేదు.
ఊరి జనం చెట్టు కింద కూర్చుని ఆహారం గురించి చర్చిస్తూ ఉంటారు.
ఏంటోరా, ఇన్ని రోజులు లక్ష్మమ్మ చేతి వంట అలవాటయ్యి మా ఆవిడ చేసిన వంటలు తింటుంటే అస్సలు తిన్నట్టే అనిపించట్లేదు. ఎంత తిన్నా వంట పట్టడం లేదు. ఏంటో ఇదంతా.
అవునురా, మా ఇంట్లోనూ ఇదే గోల. గడ్డి తింటున్నట్టుగా ఉంది. అంతా ఆ లక్ష్మమ్మ వల్లనే. ఆమె హోటల్ పెట్టి ఉండకపోతే మనకు ఈ గతి పట్టేది కాదు.
చూశావా అక్క వీళ్ల మాటలు? ఇన్ని రోజులు మనం చేసిన వంటలు నచ్చడం లేదు. పది రోజులుగా తింటున్న ఆ లక్ష్మమ్మ భోజనం మాత్రం మర్చిపోలేకపోతున్నారు. ఏం కలిపిందో ఏంటో ఆ లక్ష్మమ్మ ఆహారంలో. ఆ మా ఆయన కూడా ఇదే మాట. మనం ఎంత మంచిగా చేసిపెట్టినా వాళ్ళకి నచ్చటం లేదు. ఏం చేస్తాం? అయినా అనకూడదు కాని నాకు కూడా అలానే అనిపిస్తుంది. లక్ష్మమ్మ చేతి వంట తిన్నాకాడి నుండి నా చేతి వంట నాకే నచ్చడం లేదు. ఎన్ని ఆహార పదార్థాలు వేసి చేసినా ఆ రుచి రావడం లేదు వంటలో అని మాట్లాడుకుంటూ ఉంటారు. మహారాజు బందోబస్తుతో ఊరికొస్తాడు. పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ మహారాజుగారి రథం లక్ష్మమ్మ ఇంటి ముందు ఆగుతుంది.
ఒరే రామయ్య, ఎవరురా ఈ మహారాజు? ఎందుకొచ్చి లక్ష్మమ్మ ఇంటి ముందు ఆగారు?
ఏమోరా, నాకు తెలీదు. పద చూద్దాం.
అలా ఊరి జనమంతా లక్ష్మమ్మ ఇంటి చుట్టూ పోగవుతారు. మహారాజుని చూసి లక్ష్మమ్మ ఆశ్చర్యపోతుంది. మహారాజు, లక్ష్మమ్మ, ఊరి జనం అందరూ సభకు ఆసన్నమవుతారు.
అవ్వా, నువ్వు చేసిన మేలు ఈ జన్మకు మర్చిపోలేను. నీకు నా ధన్యవాదాలు. నా ప్రాణదాత నువ్వు. నీ రుణం తీర్చుకోవడానికి నేనిక్కడికొచ్చాను.
అయ్యా, మీరు భ్రమపడుతున్నట్టున్నారు. నేను లక్ష్మమ్మను. నేను వంట చేసుకుని జీవనం సాగిస్తున్నాను.
అవును లక్ష్మమ్మ, నువ్వే నా ప్రాణదాత
అని మహారాజు జరిగిన విషయాన్ని అందరికీ చెప్పడం మొదలుపెడతాడు. మహారాజు తన సైన్యంతో కలిసి మారువేషంలో యుద్ధానికి వస్తాడు. అలా యుద్ధ సమయంలో రాజుకు గాయాలు అవడంతో రాజు ఊరి పక్కనే ఉన్న అడవిలో స్పృహ తప్పి పడిపోతాడు. కొద్ది రోజులకి రాజుకి స్పృహ వచ్చి దగ్గర్లో ఉన్న లక్ష్మమ్మ ఇంటికి వస్తాడు. లక్ష్మమ్మ ఆకలితో ఉన్న రాజుకి భోజనం పెట్టి ఆశ్రయం ఇస్తుంది.
లక్ష్మమ్మ మంచితనం వల్లనే నేను ఈరోజు ప్రాణాలతో ఉన్నాను. లక్ష్మమ్మ, నేను నిన్ను నా రాజ్యానికి తీసుకుని వెళ్తాను. రాజ్యంలో అన్ని వసతులు నీకు కల్పించి నీ రుణం తీర్చుకుంటాను.
వద్దు అయ్యా, ఈ గ్రామమే నా ప్రపంచం. ఈ ప్రజలే నా బిడ్డలు. వీళ్లను వదిలి నేను రాను అని లక్ష్మమ్మ రాజుకు చెప్తుంది.
అది విన్న ఊరి ప్రజలు లక్ష్మమ్మ మంచితనాన్ని అర్థం చేసుకుంటారు. లక్ష్మమ్మ గురించి తప్పుగా ఆలోచించి చెడుగా ప్రవర్తించినందుకు సిగ్గుతో తలదించుకుంటారు. ఆ రోజు నుండి ఊరి ప్రజలు లక్ష్మమ్మ హోటలుకు నాణ్యాలు, ధాన్యం, కూరగాయలు, పండ్లు రూపంలో వారికి తగిన సహాయం చేస్తారు. లక్ష్మమ్మ హోటల్ ఎంతోమందికి ఆహారం పెట్టి కడుపు నింపింది, ఉపాధిని కల్పించింది. లక్ష్మమ్మ చేతి వంటకు అలవాటు పడిన ఊరి జనం అవ్వదగ్గర వంటలు నేర్చుకోవడం మొదలుపెట్టారు. లక్ష్మమ్మ హోటల్ పలు రాజ్యాలకు తెలిసి రాజ్యాలలోని రాజులు అందరూ లక్ష్మమ్మకు సహాయం చేశారు. అది తెలుసుకున్న కమల తన తప్పును తెలుసుకుని ఇంటికి తిరిగొచ్చింది. కమల ఇంకా నారాయణ లక్ష్మమ్మతో కలిసి హోటల్ని చూసుకోవడం మొదలుపెట్టారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఇతరుల కోసం ప్రతిఫలం ఆశించకుండా చేసే సహాయం నిస్వార్థ సహాయం. నిస్వార్థంగా చేసిన సహాయం మన హృదయాన్ని ఆనందంతో నింపడమే కాకుండా సమాజంలో ప్రేమ, ఐక్యతను పెంచుతుంది. ఇతరుల కష్టాలను అర్థం చేసుకుని సహాయం చేయడం వల్ల మనము మంచి మనుషులుగా ఎదుగుతాము. అందుకే నిస్వార్థంగా చేసే సహాయమే నిజమైన మానవత్వానికి గుర్తు.